అసలు మహా చండీ ఎవరు? ఎందుకు మహా చండీ అవతారం ధరించారు? నవరాత్రులలో 7వ రోజున మహా చండీ అవతారంను ఎందుకు పూజిస్తారు? ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహా చండీ అనేది ఒక భయంకరమైన, శక్తివంతమైన దేవీ అవతారం. ఆమె దుర్మార్గ శక్తులను నిర్మూలించడం, భక్తులను రక్షించడం, లోకంలో ధర్మాన్ని పునరుద్ధరించడం కోసం పుట్టారు. నవరాత్రులలో 7వ రోజు మహా చండీ అవతారంను పూజిస్తారు. ఇప్పుడు మనం మహా చండీ అవతారం గురించి తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో లోకంలో భక్తుల జీవితం భయంతో, కల్లోలంతో నిండిపోయింది. ఆ సమయంలో రాక్షస సోదరులు శుంభ మరియు నిశుంభ వారి అధికారి చండా మరియు ముండాతో కలిసి స్వర్గలోకాన్ని ధ్వంసం చేసి దేవతలపై ఆధిపత్యం చేశారు. భక్తులు భయంతో భయపడుతూ దేవతల ఆశ్రయం కోసం ప్రార్థించేవారు. ఈ పరిస్థితిని చూసి దేవతలు మరియు ఆకాశీయ శక్తులు దుష్టశక్తులను ఎదుర్కోలేక ఆదిపరాశక్తికి ప్రార్థనలు చేశారు. భక్తుల ప్రార్థనల ప్రతిస్పందనగా ఆదిపరాశక్తి అత్యంత శక్తివంతమైన రూపంలో ఆవిర్భవించారనేది పురాణాలు చెబుతున్నాయి. ఆమె నుంచి అత్యంత అందమైన మహిళా రూపం ప్రతిభించిది. ఈ రూపాన్ని చూసి శుంభ ఆకర్షితుడే ఆమెను వివాహం చేసుకోవాలనుకున్నాడు. కానిదేవి ధైర్యంగా నిరాకరించడంతో శుంభ కోపంతో తన శక్తివంతమైన రాక్షసాధికారి చండా మరియు ముండాను ఆమెను బంధించి హతం చేయడానికి పంపించాడు. దేవి నిరాకరణకు ప్రతిస్పందనగా ఆమె భయంకరమైన, ఉగ్రతతో నిండిన చండీ రూపంను ధరిస్తారు. ఈ రూపంలో ఆమె శక్తివంతమైన ఆయుధాలను చేతుల్లోకి తీసుకుని దుష్ట శక్తులను ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉంటారు. మహా చండీ ముందుగా చండా మరియు ముండాను హతం చేసి తరువాత శుంభ, నిశుంభ సోదరుల మీద దాడి చేసి విజయం సాధించారనేది పురాణ కథనం. ఈ ఘటన ద్వారా దేవతలు విముక్తి పొందారు, స్వర్గం తిరిగి స్థాపించబడింది. మహా చండీ అవతారం యొక్క ప్రాముఖ్యత అత్యంత ఎక్కువ. ఆమె భక్తులలోని అంతర్గత దుష్ట లక్షణాలు, నెగటివ్ భావనలు, మలినలను నిర్మూలించే శక్తిను ప్రతిబింబిస్తుంది. భక్తుల రక్షకురాలిగా ఆందోళన, భయం ఉన్న చోట ఆశ మరియు ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. భక్తుల భయం తక్కువ చేసి లోకంలో ధర్మ, సత్య మరియు సమరస్యం స్థాపిస్తుంది. కొన్ని వ్యాఖ్యానాల ప్రకారం మహా చండీ త్రిశక్తి, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి రూపాలలో ఉంటారని చెప్పబడింది. ఇది చెడు శక్తులను నిర్మూలించి సద్గుణులు, భక్తులను రక్షించడానికి ఉద్దేశించబడింది. అందువల్ల మహా చండీ అవతారం ధైర్యం, విశ్వాసం మరియు శక్తి యొక్క చిహ్నంగా భావించబడుతుంది. భక్తులు దేవిని నిస్సహాయంగా ప్రార్థిస్తే ఆమె శక్తి వారిని రక్షిస్తుంది, భయాన్ని తొలగిస్తుంది మరియు లోకానికి శాంతి తీసుకొస్తుంది.
మొత్తంగా మహా చండీ అవతారం ఒక శక్తివంతమైన దేవి అవతారం. భక్తుల రక్షకురాలిగా చెడును ధ్వంసం చేసి ధర్మాన్ని పునరుద్ధరించడానికి పూర్వకాలంలో పుట్టినది. ఆమె కథ మనకు ధైర్యం, విశ్వాసం మరియు నిష్ఠతో సమస్యలను ఎదుర్కోవాల్సిన సందేశాన్ని ఇస్తుంది.
Please subscribe to my channel for more videos.